హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ముందుగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. సో అసలు ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, మెయిన్గా కార్ ఉన్న వాళ్ళ కోసం అయితే నేను ఒక సజెషన్ అయితే ఇద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేశానండి. కార్ తీసుకోవడానికి అయితే తీసుకున్నాము, కొన్నాము, కానీ మేము వచ్చేసి కార్లో ఖర్చులు ఎందుకులే అని చెప్పేసి లోపల ఫుల్ మ్యాటింగ్ కానీ సీట్ కవర్స్ కానీ ఏమీ పెట్టించుకోలేదండి. మేము వచ్చేసి రెంట్ హౌస్లో ఉంటున్నాం కాబట్టి పార్కింగ్ ప్లేస్ లేక బయట పెడుతున్నాము కార్నైతే. సో బయట పెడుతుంటే అవి మాకు తెలియకుండానే ఎలుకలన్నీ దూరేసి లోపల సైడ్ ఉన్న మనకు సిగ్నల్స్ చూపించేవి, ఇంకా స్టార్టింగ్ వైర్లు, ఇంకా ఏసీ వైర్లు అన్నీ కట్ చేసేసాయి. సీట్లు కూడా మొత్తం పీకి పీకి లోపటి సీట్లలో ఉండే ఆ దూది ఉంటుంది కదా, కాటన్ టైపు ఉంటాయి కదా సీట్స్, అవన్నీ మొత్తం పీకేసి బయటికి తీసేసింది అనమాట. చాలా బాధపడుతున్నాము. అరే ఇంత బా ఇంత ప్రాబ్లం పెట్టుకొని మనం ఎందుకు పెట్టు పెట్టించుకోలేదు ఫుల్ మ్యాటింగ్ ఇప్పటి వరకు అనే బాధ అయితే చాలా వేసిందనమాట. సో మీకు ఎవరికి మీరు కార్లు అయితే యూజ్ చేస్తున్న వాళ్ళైతే, నా ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి కారు ఉంటే మాత్రం తప్పకుండా ఫస్ట్ కార్ కొనంగానే మనమైతే పెట్టుకోవాల్సిన సెట్టింగ్స్ అయితే ఖచ్చితంగా పెట్టించుకోవాలండి. ఎందుకంటే ఇలా ఖర్చులు అయ్యి మనకు ఇబ్బందులు అవ్వడం వల్ల చాలా ఖర్చులు అయితే అవుతున్నాయి. ఇప్పుడు ఇది సెట్ చేయాలంటే మాకు టైం కూడా సరిపోలేదు. మేము చూపిద్దామని వెళ్తే అక్కడైతే వాళ్ళు ఇంకా వన్ డే మొత్తం తీసుకుంటుంది టైము, వైరింగ్ మొత్తం పోయింది, మొత్తం ఎలుకలు కట్ చేసేసాయని చెప్పారనమాట. స్టార్టింగ్ ప్రాబ్లం వస్తుంది, ఆగిపోతుంది, సడన్గా ఆగిపోతుంది కారు, స్టార్ట్ చేస్తుంటే స్టార్ట్ అవ్వట్లేదు. అలాగే ఏసీ రావట్లేదు, మెయిన్గా ఏసీ వైర్లన్నీ కట్ చేసినాయి అనమాట. ఎంత ఇబ్బందిగా ఉందంటే జర్నీ చాలా ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు ఒకసారి కారు అలవాటైన వాళ్ళకి నార్మల్ వెహికల్స్ కానీ బస్సులు అంటే జర్నీ చేయలేము, చాలా ఇబ్బంది ఉంటుంది పిల్లలతో కాబట్టి. సో ఇక్కడ చూడండి మొత్తం పీకి సెట్ చేస్తున్నారు. ఎంత ట్రై చేసినా అదైతే సెట్ అవ్వట్లేదు. ఇంకా డబ్బులు ఖర్చు ఎందుకని చెప్పి మేము ఎన్ని రోజులు వేస్ట్ చేసాం కదా. సో ఫైనల్గా అయితే మేము లోపల ఫుల్ మ్యాటింగ్ అవన్నీ సీట్ కవర్స్ అయితే పెట్టించాము, కానీ ఏసీ అయితే ఇంకా సెట్ అవ్వలేదు. ఇక వన్ డే మాత్రం షోరూమ్కి అయితే ఇచ్చేయమని చెప్పారనమాట. సో అది మీతో మా బాధని అయితే ఎక్స్ప్రెస్ చేసుకొని మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో చేస్తాను. మాలాగే మీరు కూడా తప్పు చేయకండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరొక వీడియోలో కలుస్తాను. బాయ్ అండి.